Welcome back my channel. వచ్చేసాను. మీరు బాగున్నారని అనుకుంటున్నాను, నేను కూడా బాగున్నాను. ఏంట్రా నేను యాక్టింగ్ చేస్తానని మీకు తెలుసు కదరా, మీరు నా వీడియోస్ ఎందుకు రా చూడట్లేదు అంటే మా యాక్టింగ్ ఏందో తెలుసుకోవాలనుకుంటున్నారా? వచ్చేసినారా బయటికి? బయటికి వచ్చి చూసినావా? పొద్దున్నే జాగింగ్ చేయడానికి వచ్చినా నీ ఆమె ఏంద్ర ఇది, ఒక లైక్ లేదు, ఒక వ్యూ లేదు రేంద్ర మీకు. ఏంది తగ్గ అనుకుంటారే? పుష్ప ప్యాన్ ఇక్కడ కొట్టేస్తా ఏమనుకుంటారా? చూసినారా బస్సు? ఈ బస్సు కొనడానికి రెండు నిమిషాలు కాదే నాకు, రెండే నిమిషాలు కొని పాడేస్తా. కానీ బస్సు తీసుకుని ఏం చేద్దామని తీసుకోవట్లేదు, అర్థమైందే? అండ్ ఇది మన హాస్పిటల్, ఇది మన బస్ స్టాప్, అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇప్పుడు నేను పోయి పాలు తీసుకుంటా ఇంటికోసమా, పాలు తీసుకొని ఇంటికాడ పడేస్తా అంతే. మన ఏంది పొద్దున్న పొద్దున్న పని చేయాలి కదా ఏదో ఒకటి, ఆ పని చేయనీకనే పోతున్నాపా. ఆ పాలు ఏందో వస్తాయి, ఆ పాలు తీసుకొని ఇంట్లో వేసేద్దాము. ఎట్టుంది నా స్లాంగ్? కొంచెము పుష్పని డామినేట్ చేస్తున్నా నేటి. డామినేట్ చేస్తే చెప్పుర్రి, మన యాక్టింగ్ ఏందో చూపిద్దాము. ఎప్పుడైనా సార్ పిలిస్తే ఇంటికాడ ఏమనుకుంటివి, కొంచెం స్టైల్ చేంజ్ చేయాలి ఇలాగా. అలాంటివన్నీ ఏం లేదు, యాక్టింగ్లో స్లాంగ్ వెరీ ఇంపార్టెంట్, అందుకోసం ఈ స్లాంగ్ తీసిందే. ఎలా అనిపిస్తుంది నా యాక్టింగ్? కొట్టేస్తున్నా కదా, మైండ్ బ్లాక్ అవుతుంది కదా మీకే. ఎట్టనుకుంటే మళ్ళీ పుష్ప అంటే గిట్టు ఉంటుంది రేంజ్, అర్థమవుతుందా లేదా? ఏంది ఇది బిజినెస్ అన్నది? చూసినారా ఇవన్నీ కొని పెట్టినా డైలీ ఒకటి రౌండ్ వేసుకుంటుంది అంతే, డబ్బులు వస్తుంటే బ్యాంకులు అంతే. సారీ బ్యాంకులు ఏంది, మనం బండలు బండలు ఇంటికాడ పెట్టుకుంటే ఏంటి అంటే ఎవరైనా ఏమనంటే ముఖం మీద పడేస్తాం అంతే, ఇట్ట ఇటు ఇట్లా ఇసిరి పాడేస్తాం అంతే, గట్టు ఉంటుంది మనతోటి. నడు ఇప్పుడు పాలు తీసుకుందాం పోయి. ఏమనుకుంటారే పొద్దున్న పొద్దున్న జాగింగ్ చేయడానికి ఎందుకు వచ్చినానా? శ్రీవల్లి వస్తుంది అన్నది సూడ్నికి వచ్చినాపా. కానీ మన కేశవుని పంపించిన చూసిరారా యాడుంది వదిన అని, ఆడు ఇంకా రాలేదా అంటే నేనే వెళ్ళిపోతున్నా ఇప్పుడు. శ్రీవల్లి సండే కదా ఈరోజు, శ్రీవల్లి ఇంటికాడ కూరగాయలు వండుతుందేమో, వాళ్ళ ఇంటికాడ పనులు ఉంటాయి కదా, అమ్మి కదా ఆడపిల్లపా ఇంటికాడ పని చేసుకుంటుందా.
నా నా స్లాంగ్లో అన్నీ మిక్స్ అవుతున్నాయి. ఏ ఏ స్లాంగ్ అంటే పర్ఫెక్ట్గా స్లాంగ్ రావట్లేదు బ్రో. చేద్దాం అనుకుంటున్నా కానీ ఏం చేద్దాం, గిట్ ఉంటుంది అబ్బా మన యాక్టింగ్. నా యాక్టింగ్ స్కిల్స్ ఇంకా ఎక్కువ చూడాలనుకుంటే ఫాలో చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, ఇంకేముంటుంది గది గది గంట కొట్టాలి. ఏమప్ప మీరు మీరు తెలుగు ఇండస్ట్రీలో ఉండి ఇండస్ట్రీని ప్రేమించిన ప్రేమిస్తున్న వాళ్ళు గిట్ట చేస్తే మేము యాక్టింగ్ చేస్తే ఎట్టప్పా? అరే వీళ్ళని వేసేస్తారు ఒకరోజు. నేను వీడియో చేసేటప్పుడు గిర్రని వెళ్తుంటారు వీళ్ళు. మీకు ఎట్టుండే తప్ప నాకు నా యాక్టింగ్ చెప్పాలి. ఇప్పుడు ఇంకా ఇంకా పొద్దు నుంచి సాయంత్రం వరకు చిన్న చిన్న పనులు ఉంటాయి ఇంటికాడ, మనమే కదా చేయాలి. అవన్నీ చేస్తా, ఆ తర్వాత మళ్ళా మాట్లాడదాం మీ దగ్గర ఉంటా మళ్ళా. సో గాయస్, నా స్లాంగ్ ఎలా అనిపించింది, నేను మాట్లాడే మాటలు ఎలా అనిపిస్తున్నాయి మీకు? Please to be comment. And మళ్ళీ కలుద్దాం మళ్ళీ కొత్త కాన్సెప్ట్తో. అంటే చిన్న చిన్న చేస్తున్నా అనమాట, పెద్ద పెద్ద అంటే మనం ట్రై చేద్దాం మంచిగా. సో దానికోసం మనం మంచిగా సెట్ అవన్నీ చేసి కొద్దిగా క్రియేట్ చేద్దాం. అందుకోసం కొంచెం స్లాంగ్ చేయాలని అనిపించింది, అందుకోసం బయటకు వచ్చా, సో మీకోసం చేశా. సో ఎలా అనిపించింది చెప్పండి నాకు కొద్దిగా. అండ్ ఇలాంటి వీడియోస్ ఇంకా మీరు చూడాలనుకుంటే కొద్దిగా సో ప్లీజ్ టు బి రండి, సపోర్ట్ కొద్దిగా కావాలి. సో it's okay, కలుద్దాం మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మంచి టాపిక్ తీసుకొని వచ్చి. ఓకే, అప్పటి వరకు ఉంటా గాయస్.